హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. బాగున్నారా అంతా? ఏం లేదు ఫ్రెండ్స్, ఉదయం నేను 10,000 సంబంధించి మనం బైనాన్స్ యూఎస్డీలో తీసుకున్నాం అనుకున్నాను. కానీ ఇక్కడ మనకేం జరిగిందంటే అక్కడ సెల్లింగ్ కొట్టినాము. సెల్లింగ్ కొట్టినప్పుడు మనకేంటంటే సెల్లర్ది యూపీఐ ఐడి అనేది మనకు ఇక్కడ మనము వెళ్ళి ఫోన్పేలో యూపీఐ ఐడి సేవ్ చేస్తుంటే యూపీఐ ఐడి సేవ్ కావట్లేదు. సేవ్ కానప్పుడు మనం ఏం చేయాలి? మనం పెట్టిన ఆర్డర్ మనం 10,000 కొనాలనుకున్నామో దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి. క్యాన్సిల్ చేసుకున్నప్పుడు మనకైతే రీజన్స్ అడుగుతుంది. ఆ రీజన్స్ ఓకే చేసేసి మనం క్యాన్సిల్ చేసుకుంటాం. అంటే మనము మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళకి పంపించాలనే రూల్ ఏం లేదు. మనకు వాళ్ళది ఓకే కాకుంటే మనము ఈ విధంగా మనం క్యాన్సిల్ చేసుకోవచ్చు. అక్కడ రీజన్ ఉంటుంది, మనకు సంబంధించిన రీజన్, మనకి ఎక్కడ ఏం సమస్య ఏర్పడింది అనే విషయాన్ని వాళ్ళకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి బైనాన్స్ దానికి సంబంధించి దాంట్లో మనం ఆ రీజన్ రాసేసి ఓకే అక్కడ క్లిక్ చేస్తాం. ఒక 4-5 రీజన్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేసి బ్యాక్ వచ్చేస్తాం. అప్పుడు ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే సమస్య, సార్ ఒకసారి ఏంటంటే 500తో ఫస్ట్ టైం చూద్దాము సార్ అనేసి 500 పెట్టినా అంట. కానీ అక్కడ సెల్లరుకి అమౌంట్ పంపించారంట, కానీ క్రిప్టోని అయితే రిలీజ్ చేయలేదు. క్రిప్టోని రిలీజ్ చేయకుండా ఉంటే సార్ ఇంక ఏం సార్ 500 పోయింది ఊరికే అనవసరంగా అంటే, సార్ 2 రోజులు అయిందంట, అప్పీల్ చేయలేదంట అసలు. అంటే మనకేంటంటే అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనం వెంటనే my sending amount same మళ్ళీ మా అమౌంట్ మాకు పంపించండి అనే విధంగా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. సార్ ఇట్లా మేమైతే అమౌంట్ పంపించాము, మీరైతే క్రిప్టో కరెన్సీని అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి మీరు మా అమౌంట్ మాకు పంపించండి ఖచ్చితంగా అని మనకు బైనాన్స్లోనే ఒక రిక్వెస్ట్ అనేది అప్పీల్ చేసినామంటే ఆటోమేటిక్గా వాళ్ళు స్పందిస్తారు 100%. మనం అప్పీల్ చేయకపోతే కనుక వాళ్ళు ఏం స్పందించరు, వాళ్ళకి ఆటోమేటిక్గా అమౌంట్ వచ్చి ఉంటుంది. మళ్ళీ ఆర్డర్ అనేది వాళ్ళకు క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోయి వాళ్ళకు మళ్ళీ వ్యాలెట్కి వెళ్ళిపోతాయి అవి. అంటే ఆర్డర్ అనేది మనకు టైమర్ ఉంటూ ఉంటుంది కదా, ఆ టైం 15 నిమిషాలు 20 నిమిషాలు కానీ వాళ్ళు. ఇప్పుడు నేనున్నాను సార్, ఒక విషయము, బైక్లో పోతుంటాను, నాకు ఒక ఆర్డర్ వచ్చి ఉంటుంది నా దగ్గరికి. అంటే నా దగ్గర ఒక 100 బైనాన్స్ యూఎస్డీలు ఉన్నాయి, ఎవరు ఆర్డర్ పెట్టుకున్నారు కొనుక్కున్నామనేసి. అప్పుడు నేను చూసినాను కదా, 2 నిమిషాలు ఏదో వచ్చింది అని చూసి ఓకే చేసినప్పుడు నేను వాళ్ళ అమౌంట్ పంపామని నేను. అందుకే మనకి ఏం ఆప్షన్ ఇచ్చాడు అక్కడ, మనము మెసేజ్ ఆప్షన్ ఇచ్చినాడు కదా, ఆ మెసేజ్ ఆప్షన్లలో వాళ్ళు యాక్టివ్గా ఉండారా లేదని ఒకసారి చూసుకోండి. యాక్టివ్లో లేరనేసి ఊరికే ఇప్పుడు హాయ్ అంటే హాయ్ అన్నారంటే యాక్టివ్లో నెట్టే, హాయ్ అన్నాక ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు కానీ యాక్టివ్ అంటే హాయ్ అంటే హాయ్ అన్నట్టే. మీరు తొందరపడి పంపించొద్దు. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఏ విషయం అంటే, మీరు హాయ్ అనండి ఫస్ట్, లేదంటే ఏదో ఒకటి చెప్పండి. చెప్తే కనుక సెండింగ్ అమౌంట్ పంపించడం రెడీగా ఉన్నాము అని అంటే కనుక ఓకే, వాళ్ళు ఓకే అన్నప్పుడు మీరు పంపించండి. ఈ టెన్షన్ పడొద్దు. ఎందుకు అంటే మనం కొత్తగా నేర్చుకుంటున్న సబ్జెక్ట్ కాబట్టి మనకు రాదు. మన ఊరికి పంపించేసి ఇట్లా బ్లాక్ కావడం అమౌంట్ అట్లా చేసుకోవద్దు. చాలా ఇప్పుడు మనం పెరలవేలు 2000 పెట్టుకున్నా చాలా ఇబ్బంది పడినాం సార్ అది ఇది అని అనేసి అంటున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఫస్ట్ టైం కొనే వాళ్ళైతే కనుక నేను మినిమం అమౌంట్ 500 లోపు కొనుక్కోండి. 200 కానీ 300 కానీ కొనుక్కున్న తర్వాత మీకు వచ్చింది కొనడం అన్నప్పుడు మీరు 5000 4000కు సంబంధించి కొనుక్కోండి. ఇది విషయం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటున్నాను వీడియో. Thank you. ఇప్పుడు మనమైతే చేనుకు వచ్చినాము. చేను చూడండి ఎలా ఉంది పత్తి చేను, ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పత్తి చేను ఇక్కడ చాలా బాగుంది కదా అసలు. ఏంటంటే మనకి ఇక్కడ 2 నెలల పైరు అయింది. అంటే 2 నెలల పైరు ఇంత ఏపు కావడానికి చాలా రకాల మందులు అయితే కొట్టడం జరిగింది. మనకు 3 రౌండ్లు ఫస్ట్ టైం మనకు 28కి 28 ఇత్తడం జరిగింది. మళ్ళీ డిఐపి, మళ్ళీ ఇప్పుడు 20కి 20, మళ్ళీ నెక్స్ట్ చూడండి చాలా బాగుంది అసలు. నాకు నడుములు ఎత్తు రావడం అంటే గ్రేట్. 2 నెలల్లో పైన దాదాపు నాకు నడుములు ఎత్తు పైనే ఉంది. ఇట్లా అంటే రైతులు కూడా ఉంటారు కదా మన దాంట్లో. చూడండి ఈ విధంగా మనం పత్తి పెట్టుకుంటే తెల్ల బంగారం చాలా రేటు ఉంది అసలు. 100 రూపాయలు 120కి పోయినది కాబట్టి ఈ విధంగా పెట్టుకోవాలి పత్తి చేను అనేది. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కదా. హైట్ బాగా పెరిగింది అసలు. మందులు కూడా బాగా కొట్టినట్టున్నాము, బాగా సూపర్గా కొట్టినాము కాబట్టి తెగులు తెట్ట ఏం లేదు. కాయలు కూడా బాగా సైజు లాగా ఉన్నాయి చూడండి. అసలు కాయ చూడండి ఎంత బాగుందో. కాయలు సైజు బాగా పెరుగుతున్నాయి. మామూలుగా పొటాష్ కూడా వేయడం జరిగింది. Okay, thank you friends, thank you, bye.